కీర్తన 86:5, ప్రభువా నీవు దయాళుడవు, దేనికి సిద్ధమైన మనసు కలవాడట? క్షమించుటకు. అది క్షమాపణ హృదయము కలిగిన దేవుడు, క్షమించే దేవుడు, క్షమించే దేవుడు. ఎంత గొప్ప దేవుడు అండి. నిన్ను నన్ను క్షమిస్తున్నాడు. మనము తోటివారి పనులను క్షమించలేం, పక్క వాడిని క్షమించలేం, ఇంట్లో వాళ్ళని క్షమించలేం, పిల్లల్ని క్షమించలేం, సంఘంలో ఉన్న ఒకరికొకరు క్షమించుకోలేం. పంతాలు, పట్టింపులు, రోషాలు, ఒళ్ళు బిగిసిపోతుంది, మాట్లాడే ముఖం రాదు, ఫ్రీగా ఉండవు, నవ్వు, ముఖం వికారం చేసుకొని తిరుగుతాం. చిన్న చిన్న విషయాలకి చిన్న చిన్న పద్ధతులు. పిల్లరా, ఏం క్రైస్తత్వం ఇది? మానవుడు బలహీనుడు, ఏదో విషయాల్లో బలహీనతలు ఉంటాయి. క్షమించలేవా? తన పట్ల నువ్వు క్షమాపణ మనసు కలిగి ఉండలేవా? క్రీస్తు యేసు కలిగిన మనసు నీవు కూడా కలిగి ఉండడానికి ఇష్టపడవా? నేర్చుకోవా?